హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం సందర్భంగా మేమైతే వనభోజనాలకు వెళ్ళామండి. I think Karthika మాసంలో లాస్ట్ సోమవారం ఇదే అనుకుంటా. మా ఊరు అడవిలో కొండ మీద కృష్ణుడి గుడి అయితే ఉందండి. అక్కడ చెట్లు ఉంటాయి, అందుకని అక్కడికి వెళ్ళి వనభోజనాలు చేయాలని అనుకొని అక్కడికి అందరం కలిసి వెళ్ళాము. వంటకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అక్కడికే తీసుకెళ్ళి అక్కడే వంట చేసుకొని తినాలని అన్నీ తీసుకొని వెళ్ళామండి. అక్కడైతే ఒక రూమ్ ఉంది, వంట చేసుకోవడానికి కూడా ఫెసిలిటీగా ఉంటుంది. ఒకసారి ఆ క్లైమేట్ చూడండి ఎలా ఉందో అసలు. కొంతమంది అయితే బయట కూర్చొని ఉన్నారండి, కొంతమంది లోపల వంట చేస్తూ ఉన్నారు. క్లైమేట్ అయితే చల్లగా ఉందండి. అసలు ఆ అడవిలో ఆ గాలి, ఆ పచ్చని చెట్లు సూపర్గా ఉన్నింది క్లైమేట్ అయితే. కార్తీక మాసంలోనే వనభోజనాలు ఎందుకు చేసుకుంటారంటే చల్లగా ఉంటుందండి కార్తీక మాసం అంతా. లేదంటే అడవిలో ఎండలు మండిపోతాయి కదా, అప్పుడు వెళ్ళలేరు కదా అడవికి. అందుకని వనభోజనాలు అనేవి కార్తీక మాసంలో పెట్టుకుంటారు. వర్షాలు పడి చెట్లు కూడా బాగా పెరుగుంటాయి, ఆక్సిజన్ బాగా అందుతుందనేసి అడవిలో వనభోజనాలు అనేవి చేస్తూ ఉంటారండి. రూమ్లో అయితే కొంతమంది వంట చేస్తూ ఉన్నారండి. వనభోజనాలు అంటే రకరకాలు చేసుకోవాల్సిన పని లేదండి ఐటమ్స్. పప్పు, అన్నము, పచ్చడి, పెరుగు చేస్తున్నారు. అక్కడే చేసి వంట చేసి తినడం అనేది చాలా గొప్ప విషయము. అందరూ కలిసి హ్యాపీగా వంట చేస్తూ బయట అయితే మాట్లాడుకుంటూ ఉన్నారండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే అందరూ కలుస్తూ ఉంటారు. అందులో ఈ సందర్భం కూడా ఒకటి. స్వీట్ కోసం అనేసి పాయసం చేస్తున్నారండి. పాయసం కూడా చాలా బాగుంది, వంట అంతా చాలా బాగుంది. ఇదివరకు ఎప్పుడు వనభోజనాలు అయితే చేయలేదండి, నేనైతే ఫస్ట్ టైము. నాకు తెలిసి మా ఊర్లో కూడా ఇదే ఫస్ట్ టైం వనభోజనాలకు వెళ్ళడము. అందరం అనుకొని సరదాగా అలా అడవిలోనే గుడి ఉంది, స్వామి కార్యం స్వకార్యం అన్నీ అన్నట్లు అన్నీ జరిగిపోయాయి. క్లైమేట్ చూడండి ఎలా ఉందో, కొండలు, పచ్చని చెట్లు, అలాగే చెరువు. మొన్న మొంథా తుఫాన్ కారణంగా చెరువులో నీళ్ళు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ వంట జరుగుతుంది, ఈలోపు మనం అక్కడికి వెళ్ళి చెరువు చూసి వద్దాము సరదాగా అలా వెళ్ళి. ఇదో చెరువు దగ్గరికి అయితే వచ్చేసానండి. నేను అలా గట్టు ఉన్నంత వరకు వెళ్ళానండి. చాలా లోతుగా ఉంటుంది కదా లోపలికి వెళ్తే, ఇంకా బయటే నిల్చొని ఉన్నాను. చేపలు అయితే బాగా తిరుగుతున్నాయి. మొన్న మొంథా తుఫాను కారణంగా చెరువులో నీళ్ళు అయితే అద్భుతంగా ఉన్నాయి. చల్లని గాలి, నీరు, వాతావరణము, కొండలు, చెట్లు, అదిరిపోయింది లొకేషను.
ఒకప్పుడు చూసినప్పుడైతే చెరువులో బాతులు కూడా తిరుగుతూ ఉండేవండి. ఇప్పుడు బాతులు అయితే ఎక్కడా కనిపించలేదు. చూస్తున్నాను బాతుల కోసం అనేసి. బాతులు అయితే లేవు కానీ చెట్లు బాగా పెరుగున్నాయి చెరువులో కూడా. నేను చూపించే చెట్టు కలేకాయల చెట్టు అండి. కలేకాయలు అయితే లేవు ప్రస్తుతానికి. మేబీ ఇది సీజన్ కాకపోవచ్చు. కాయలైతే నల్లగా చిన్నగా గుండ్రంగా ఉంటాయండి. మీలో ఎవరన్నా తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదైతే బిక్కాయ చెట్టు అండి. ఇక్కడ కూడా బిక్కాయలు లేవు. మీరు తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ ఎవరు చేయట్లేదు. కామెంట్ చేస్తే కదా నాకు తెలిసేది నా వీడియోస్ ఎలా ఉన్నాయో లేదో. ఖచ్చితంగా మీ కామెంట్ తెలియజేసి ఒక లైక్ అయితే కొట్టండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఖచ్చితంగా. అలా సరదాగా చెరువు దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిరిగి కృష్ణుడి దగ్గరికి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నానండి. అంటే చెరువుకి దగ్గరలోనే కృష్ణుడి గుడి కట్టారు. ప్రకృతి ప్రేమికులు ఉంటారు కదా కొంతమంది, అటువంటి వాళ్ళకైతే మా ఊరు ఫుల్ మీల్స్ తిన్నంత ఆనందంగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు చల్లగా ఉంది కదా, సూపర్గా ఉంది క్లైమేట్ అయితే. వంట అయితే రెడీ అయిపోయిందండి. అందరూ ప్లేట్స్ పట్టుకొని రెడీగా ఉన్నారు తినడానికి. అన్నం అయితే రూమ్ లోపలే పెడుతున్నారండి. కృష్ణుడి గుడి అంటున్నావు, కృష్ణుడిని మాత్రం చూపిస్తా లేవే అంటారా? చూడండి, కృష్ణుడు అద్భుతంగా ఉన్నాడు లోపల. నల్లరాతి విగ్రహం అండి. చూడటానికి చాలా బాగుంటుంది. ఆ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చిందండి. చూడండి మీరే, మళ్ళీ లొకేషన్ అంతా ఒకసారి చూపిస్తాను. ఆ గుడి దగ్గర నిల్చొని ఆ లొకేషన్ అంతా ఒకసారి వీడియో చూస్తే ఎంత అద్భుతంగా ఉంది. ఇదిగోండి కృష్ణుడైతే చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా బాగుంటాడు. నల్ల నల్ల విగ్రహం, నల్లరాతి విగ్రహం అండి. మాలలు అవి వేశారు. చూడటానికి చాలా బాగున్నాడు కృష్ణుడు. అలా క్లైమేట్ ఎంజాయ్ చేస్తూ కొందరైతే లోపల భోజనం వడ్డిస్తున్నారు, కొందరు బయట కూర్చొని ఇంకా ముచ్చట్లు చేస్తున్నారు, కొందరు తింటూ ఉన్నారు. మీరు ఇలాగే చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండండి మా వనభోజనాలు. అందరికైతే అన్నం వడ్డిస్తున్నారు. ఆవిడ మా అత్త అవుతుంది. పప్పు వడ్డిస్తున్నారు. ఆమె అయితే పెద్దమ్మ అవుతుంది. లోపల అందరూ అన్నం పెట్టించుకొని వెళ్ళి బయట కూర్చొని ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటున్నారండి. బయట ఏమో చల్లని వాతావరణం, లోపలేమో అన్నం చూడండి పొగలు వస్తూ ఉంది. అన్నము కూర పచ్చడి వేసుకొని బయట క్లైమేట్ వ్యూని ఎంజాయ్ చేస్తూ తింటుంటే సూపర్గా ఉన్నిందండి. నేను కూడా ఒక ఇస్తరాకు తీసుకొని అన్నం అయితే పెట్టించుకొని పప్పు వేపించుకొని పచ్చడి అవన్నీ వేపించుకొని నేను కూడా బయటకు వెళ్ళి తింటున్నానండి.
ఈవిడైతే ఏంటి నన్ను ఫస్ట్ తీస్తున్నావా వీడియో అంటుంది. ఫస్ట్ ఆవిడ చేతిలోనే ఇస్తరాకునింది. అలాగా వీడియో అయితే తీస్తూ ఉన్నానండి. అందరూ తింటూ ఉన్నారు. అందరూ వ్యూని అయితే ఎంజాయ్ చేస్తూ, నేచర్ని ఎంజాయ్ చేస్తూ, ఆ చల్లని గాలి పీల్చుకుంటూ భోజనాలు అయితే చేస్తున్నారండి. అంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎప్పుడు ఇలాగ వెళ్ళలేదు వీళ్ళు కూడా నాకు తెలిసి. అందరూ ముచ్చట్లు చెప్పుకుంటూ భోజనాలు అయితే తింటూ ఉన్నారండి. వీడియో తీస్తున్నారు. అందరూ న్యాచురల్గా ఉంటేనే కదా వీడియో బాగుంటుంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కూర్చొని తింటూ ఉన్నారండి. వీడియో రాగానే తింటున్న వాళ్ళు సైలెంట్గా అయిపోయి వీడియో తీయమ్మా అని చెప్పి అంటున్నారు. నాకైతే అక్కడ నవ్వొచ్చిందండి. మన వీడియోస్ అన్నీ న్యాచురల్గా ఉండాలనేసి చాలా వరకు వీడియోస్ అన్నీ న్యాచురల్గానే ఉంటాయి. న్యాచురల్ వీడియోస్ చేస్తాం మనం అంతా. అందరూ అయితే భోజనం తింటున్నారండి. భోజనం తినేసిన తర్వాత అరటి పండ్లు అయితే తీసుకొచ్చారు. నేను కూడా భోజనం అయితే తింటున్నానండి. వ్యూని ఎంజాయ్ చేస్తూ ఆ భోజనం తింటుంటే ఆ టేస్టే వేరు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను ఎప్పుడు అనుకోలేదు ఇలా కొండ మీదకి వెళ్ళి భోజనం చేస్తామని. సూపర్గా ఉన్నింది. ట్రై చేయండి మీ ఊర్లో కూడా ఇలాంటి వాతావరణం ఉంటే. అన్నం అయితే తినేసాము. తినేసిన తర్వాత ఒక అరటిపండు ఇచ్చారు అందరికీ. అరటిపళ్ళు కూడా తినేశారు. లాస్ట్ వాయి అయితే పాయసం అండి. అందరికీ అరగడానికి స్వీట్ తింటారు కదా చాలామంది భోజనం అయిపోయిన తర్వాత, అందుకని పాయసం అయితే వడ్డిస్తున్నారండి అందరికీ. గ్లాస్లో పాయసం వేసుకొని తింటున్నారు. ఆయన చూపిస్తున్నాడు, మామ అవుతాడండి, నన్ను కూడా చూపియ్యు అనేసి. అందుకే ఆయన్ని సపరేట్గా తీశాను. ఈయనైతే ఆంజనేయ స్వామి భక్తుడండి, అంతరాలు వేస్తుంటాడు. అలా ఒకసారి అందరినీ వీడియో తీసేస్తున్నాను. అందరూ బాగా కోఆపరేట్ చేస్తున్నారు వీడియో తీయడానికి. కొందరు సిగ్గుపడతారు కదా, అలా ఏం లేదండి. బాగా మంచిగా అందరూ వీడియో తీయు అని చెప్తున్నారు. అందరినీ తీస్తున్నాను. లొకేషన్ ఒకసారి ఫైనల్గా చూపించేసి, నేనైతే ఇక్కడ ఉన్నాను కానీ మేము ఉండేదానికి ఈ గుడికి 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. కాన్సన్ట్రేషన్ అంతా మా పాప మీదే ఉంది. మా పాప అయితే పడుకొని ఉంది, అందుకని వచ్చాను. లేకపోతే నాకైతే కుదరదండి రావడానికి. అలా నేను కూడా పాయసం అయితే తినేసి ఇంటికైతే బయలుదేరిపోయానండి. పాపం నా పాప ఆ రోజంతా నిద్రపోతూనే ఉన్నింది నేను అక్కడికి వెళ్ళి వచ్చేదాకా. ఇలాగ మా వీడియో అయితే పూర్తయిపోయింది.